Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. పదిహేడు భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా పార్ట్ ఎయిటీన్. అమిత్ తినటం అయిపోయి, ఒసేయ్ ఆ రోజు నేను ఎంత చెప్పినా వినలేదు కదా, నమ్మవే నమ్మవే అంటే ఏమన్నావే, ఆగు నీ సంగతి చెప్తా అని అమిత్ అక్షరాన్ని పట్టుకోబోయాడు. అక్షర లేడి పిల్లలా పారిపోయింది. అక్షరాను పట్టుకోవటానికి అమిత్ వెళ్ళిపోయాడు. వంశీకి చాలా బాధగా అనిపించింది. అమిత్ కోసమే అవని చేసింది అనేది క్రియేట్ చేసి తల్లి అవమానించింది. ఆ రోజు నిద్ర మాత్రలు వేసుకున్న మాట నిజమే, కానీ తల్లి ఎంత చెప్పినా వినటం లేదు. అమిత్ జీవితంలోకి బలవంతంగా పంపించాలని చూస్తుంది. తండ్రి పడే వేదన అవనికి అర్థమైంది. నేనంటూ ఉంటే నా చెల్లి జీవితం ఆగమవుతుంది అని నిద్ర మాత్రలు తీసుకుందే కానీ అమిత్ కోసం కాదని నోరు విప్పి గట్టిగా ఏడ్చి చెప్పాలని ఉన్నా కానీ తల్లి నటనను విప్పి చెప్పే ధైర్యం అందరి ముందు లేదు. అందుకే ఏడుస్తూ అవని వెళ్ళిపోయింది. వంశీకి అవని బాధ అర్థమైంది. సరోజాని ఒక్కసారి స్టేషన్లో పెట్టి మెత్తగా ఉతికితే బాగు అనిపించింది. అక్షర అమిత్ గదిలోకి వెళ్ళి డోర్ పక్కగా నిలిచింది. అమిత్ పరుగున లోనికి రాగానే వెంటనే డోర్ బోల్టు పెట్టి అమిత్ కేసి చూసి కళ్ళు ఎగరేస్తూ చూస్తుంది. అక్షరలో మార్పు ఏమిటో అమిత్కి అర్థం కావటం లేదు. కానీ తన మీద పడ్డ నింద సునాయాసనంగా పోయినందుకు చాలా ఆనందంగా ఉన్నాడు. కానీ అక్షర కళ్ళెగరేసి కన్ను కొట్టి రెచ్చగొడుతుంటే అమిత్ నా అక్షరలో ఇంత మార్పేంటి అని విచిత్రంగా చూస్తున్నాడు. అక్షర అమిత్ని గట్టిగా నెట్టేస్తే వెళ్ళి బెడ్ మీద పడ్డాడు. అక్షర కొంగును తిప్పుకుంటూ బెడ్ దగ్గరికి వెళ్ళి అమిత్ రెండు కాళ్ల మధ్య కాళ్ళు పెట్టి కొంగును వెనకకు విసిరేసి అమిత్ నడుముకి అటుపక్క ఇటుపక్క చేతులు వేసి వంగి మెల్లగా అమిత్ కళ్ళల్లోకి చూస్తూ పెదవులు జత చేసింది. చేతులు వదిలేసింది. అమాంతంగా అమిత్ మీద పడిపోయి పెదవులు జత చేయగానే అమిత్ చేతులు ఆటోమేటిక్గా అక్షర నడుముని చుట్టేశాయి. అమిత్ షాక్ నుంచి తేరుకునే లోపే అక్షర లేచి నిలుచుని, ఫామ్ హౌస్లో నన్నేదో చేసింది గుర్తుందని చెప్పావు కదా, ఈరోజు నైటు నాకు మొత్తం గుర్తు చేస్తూ చెప్పండి అని వెళ్ళిపోవాలి అని వెనుకకు తిరిగింది. అక్షర చీర కొంగు పట్టి తన మీదికి లాగి అక్షరాన్ని బెడ్పై వేసి అమిత్ ఏంటే ఇంత మార్పు అన్నాడు. అక్షర మీకు నేను కావాలా వివరాలు కావాలా అన్నది.
అమిత్, నాకు ఏ వివరాలు వద్దు, మనం జీవితాంతం హ్యాపీగా ఉంటాము. నా జీవితంలో నువ్వు తప్ప వేరే ఎవ్వరూ లేరు అని నువ్వు గ్రహించితే చాలు అన్నాడు. అక్షర, కన్నయ్య, నీ మనసేంటో నాకు తెలియదా? నీ మనసును బాధ పెట్టాను అనుకుంటున్నావు. కొన్ని జీవితాలు అగాధం అవుతున్నాయి అని నేను అనుకున్నాను. ఏదేమైతే ఆ దేవుడు కన్నయ్య నా మొర ఆలకించాడు. నా కన్నయ్యను నా పక్కన చేర్చాడు. అమిత్, నువ్వు కనపడని దేవుడికి పూజలు చేస్తావు, ఎదురుగా ఉన్న మొగుడికి చెయ్యవా అన్నాడు. అక్షర, అవును కదా అని అమిత్ తలపై చెయ్యి పెట్టి అక్షర పెదవులు అమిత్ పెదవులను చేర్చి ఒక తీయని ముద్దిచ్చి, పతిసేవ ఇలా చేస్తే సరిపోతుందా అన్నది. అమిత్ ఉక్కిరి బిక్కిరి అవుతూ, ఏంటే నీలో ఈ మార్పు, నాకే పిచ్చి లేపుతున్నావు అన్నాడు. అక్షర, నాకు మనసు లేదు, నా మనసులో నీకు స్థానం లేదు అని అంటున్నావు కదా, ఈ మనసులో నీ స్థానం ఏమిటో చూపిస్తా, సిద్ధమైపో అంటూ అమిత్ గుండెపై వేలు పెట్టి, ఇందులో ఎప్పటికీ నేనే ఉంటా, నేనొక్కదాన్నే ఉంటా, దానిలో ఎవరైనా చేరాలని చూస్తే చంపేస్తా, నిన్ను కాదు నిన్ను చేరాలని వచ్చేవారిని. నువ్వు ఎవరికీ అందులో స్థానం ఇవ్వవు నాకు తెలుసు, కానీ బలవంతంగా అయినా చేరాలని చూసేవారు ఉంటారే, అప్పటి నుంచి అందులో మహారాణిని నేనే, అందులో ఎవ్వరికీ చోటు ఇవ్వను అని బలవంతంగా రావాలని చూస్తే నన్ను దాటి నా కన్నయ్యను మనసు చేరేవారు లేరు అని చూపిస్తా అని అక్షర చిలకలా పలుకుతుంటే కొత్తగా అనిపిస్తున్న అక్షరని మురిపంగా చూస్తూ తన ఆనందం మొత్తం తన మొహంలో కలగా కనిపిస్తుంటే అమిత్ నుదుటిపై ముద్దు పెట్టి, ఇప్పుడెంత అందంగా ఉన్నావో తెలుసా అని అక్షరను అల్లుకుపోతుంటే అక్షర, ఆగు కన్నయ్య, నువ్వు చెప్పాల్సింది ఇంకా చాలా ఉంది, మన కలయిక గుర్తొస్తేనే నువ్వు అనుకున్నది అని అమిత్ని బెడ్ పైకి నెట్టి నిలుచుంది. అమిత్ మరొకసారి చెయ్యి అక్షరది అందుకొని, ఆ రోజు ఎలా చేశాను చెబుతూ గుర్తు చేస్తాను బంగారం అన్నాడు. అక్షర చిలిపిగా నవ్వుతూ, నైట్ అంతా నిద్రలేదు కదా, హ్యాపీగా పడుకో, ఈరోజు నైట్ అంతా గుర్తు చేద్దు కానీ అని అన్నది. ఆ క్షణం అమిత్కి మనసంతా తేలిక పడ్డది. చాలా సంతోషంగా ఉంది. అమిత్ రెండు రోజులుగా నిద్ర లేక పని ఒత్తిడితో ఉన్నవాడు. అయినా కానీ అక్షర ముఖంలో ఆనందాన్ని చూస్తూ, నువ్విలా చేస్తే నాకు నిద్ర ఎలా వస్తుందే అన్నాడు. అక్షర, ఇప్పుడు నిద్రపోకపోతే రాత్రికి నాకు గుర్తు చేయవలసింది ఏమీ ఉండదు, మీ ఇష్టం అన్నది. అమిత్, నిద్రపోతాను కానీ నీ ఒళ్ళో పడుకుంటాను అన్నాడు. అక్షర దిండు వెనక్కి పెట్టి తను కూర్చొని అమిత్ని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని మెల్లిగా తల నిమిరింది. అమిత్ ఎంతో ప్రశాంతంగా ఎంతో హాయిగా తన ప్రేయసి భార్య అయిన అక్షర ఒడిలో తలపెట్టుకుని ప్రశాంతంగా నిద్రపోయాడు. అమిత్ గాఢ నిద్రలోకి పోయాడు, చాలా అలసిపోయాడు అని అక్షర నుదుటిపై ముద్దు పెట్టి అతనికి తలదిండు పెట్టి నిదానంగా బయటికి వచ్చింది. కుటుంబ సభ్యులు అమిత్పై పడ్డ నింద దూది పింజలా ఎగిరిపోయే వరకు అందరికీ ప్రశాంతంగా అనిపించింది. గిరీశం ఆనందంతో ఆనందరావుతో క్షమించండి బావగారు అంటూ అతను కూడా వెళ్ళిపోయాడు. అందరూ ఎవరి రూమ్లకు వాళ్ళు వెళ్ళారు. వంశీ దీపను తన రూమ్కి వెళ్ళమని చెప్పాడు. దీప వంశీ రూమ్కి వెళ్ళింది. అవని వెనక సరోజ వెళ్ళింది. వంశీ మెల్లిగా అవని సరోజ వెళ్ళిన గది వైపు నడిచాడు. లోనికి వెళ్ళలేదు కానీ బయట నుంచి వారి సంభాషణ వింటున్నాడు. సరోజ, ఎందుకు ఏడుస్తున్నావే అని అడిగింది. అవని సరోజ చెంపపై ఒక్కటి గట్టిగా పీకింది. అంతటి అమాయకమైన ఆడపిల్ల అంత గట్టిగా సరోజాని కొట్టే వరకు చెంపపై ఐదు వేళ్లు అచ్చు అలాగే పడ్డాయి. అవనిపై ఏంటే అని సరోజ చెయ్యి పైకి లేపితే అవని సరోజ లేపిన చెయ్యిని గట్టిగా కిందకి విదిలిస్తూ ఇంకో చెంపపై కొట్టింది. వంశీకి అవనిని అవని చేస్తుంది నిజమా కల అర్థమవటం లేదు. తను అవనిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు. ఎవ్వరిని నొప్పించే మనసు కాదు, కనీసం ఎవరికేసి చూడదు. అంతటి అమాయకమైన అవని ఈరోజు అంత క్రూరమైన సరోజాని అంతలా ఎందుకు కొట్టిందో వంశీకి ఆసక్తిగా అనిపించింది. అవని సరోజాతో, అసలు నువ్వు ఆడదానివేనా అని గట్టిగా అన్నది. సరోజ, ఏం మాట్లాడుతున్నావే, నీకేమైనా దయ్యం పూనిందా అన్నది. అవని, కాదు, ఇన్ని రోజులు అమ్మ అనే దయ్యం నా ఒంటికి పట్టింది, ఇప్పుడే అది వదిలింది. అసలు నువ్వు ఆడదానివేనా? నువ్వెంతటి నీచురాలువో తెలుసా? తల్లి అంటే పిల్లలని రెక్కల చాటున దాచుకుని క్షేమం కోరుతుంది. ఇప్పటి వరకు కూడా మా అమ్మ నా క్షేమమే కదా ఆలోచించేది అని అనుకోవటం ఎంత తప్పో ఇప్పుడు అర్థమైంది. అసలు నాకు తెలిసి నువ్వు ఆడదానివి కాదు, మనిషివి అంతకంటే కూడా కాదు. నువ్వు అక్షరను తప్పిపోయింది అన్నావు, కానీ ఈరోజు నీ గుణం చూశాక అది తప్పిపోయి ఉండదు. నువ్వే ఎక్కడో వదిలేసి నీ సుఖం కోసం నీ సుఖం చూసుకుని ఉంటావు అని అవని అంటుంటే సరోజ స్టన్నుగా చూస్తుంది. ఎందుకంటే సరోజ చేసిన పని అదే కాబట్టి. గిరీశంతో తప్పైపోయిందని చెప్పింది. కానీ ఆ రోజు అవని ఈరోజు అవని నిజం చెబుతుంటే జీర్ణించుకోలేకపోతుంది. నన్ను తీసుకుని వచ్చి నాన్నకు చూపించి ఏం చెప్పి చచ్చావో కానీ అమిత్ గారు మన జీవితంలోకి వచ్చేదాకా నాన్న కూడా ఏ రోజు అక్షర అనే నాకు చెల్లె ఉందని చెప్పలేదు. అమిత్ గారు వచ్చిన దగ్గర నుంచి అక్షర అక్షర అని కలవరిస్తుంటే మాయ మాటలు చెప్పావు. చిన్నతనంలో పెళ్లి చేసుకున్నాడు అని అంటే నాకు గుర్తు లేకుండా ఎప్పుడు చేసుకున్నాడు అని నిన్ను ఎన్నోసార్లు అడిగాను. అమిత్ గారు మండపంలో అక్షరాన్ని పెళ్లి చేసుకున్నాక అప్పుడు అర్థమైంది నాకు ఒక చెల్లె ఉందని, నాన్నకు మొదటిగా ఒక భార్య ఉందని. అప్పుడే అడిగాను నాన్నని, ఏంటి నానా అని. అప్పుడు చెప్పాడు, ముందుగా నేను మీ అమ్మని ప్రేమించా ప్రేమించుకున్నాము, నువ్వు కడుపులో పడ్డాక మా జీవితాలు వేరయ్యాయి. తర్వాత నా జీవితంలోకి ఇంకొక ఆమె వచ్చింది. ఆమెతో సంతోషంగా ఉండగా మాకొక పాప జన్మించింది, అక్షర, నీకంటే రెండు సంవత్సరాలు చిన్నది అని చెప్పాడు. అప్పటి కూడా నేను అక్షర తప్పిపోయింది, నాన్న వేదనకు చూడలేక అతని భార్య చనిపోయింది, నాన్న కోసం ఆయన జీవితంలోకి వెళ్ళావు అనుకున్నా. కానీ నువ్వింత నీచ బుద్ధి ఉన్నదానివి ఊహించలేకపోయాను. ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది, మన జీవితంలో నువ్వు చేసిన తప్పు తప్పిదాలు అన్నీ మా అమ్మ నా కోసమే అనుకుని ఉన్నాను చూడు, అదే నేను చేసిన తప్పు. నువ్వు అక్కడ నాన్న చనిపోయా చనిపోయాడు అని నన్ను హాస్టల్లో వేసి నాకు తెలిసి అక్షర వాళ్ళ ఫ్యామిలీని సర్వనాశనం చేసి ఉంటావు. అక్షరాన్ని దిక్కులేని దానిలా చేసి నాన్న జీవితంలోకి నయగారిలా వచ్చి ఉంటావు. ఇప్పటి వరకు నేను ఊహించలేకపోయాను తల్లిగా ఆడపిల్లలని ఇలా చేస్తుంది అని. ఈరోజు నువ్వు అనే మాటలు వింటుంటే నిన్ను చంపి నేను జైలుకు పోయినా బాధలేదు అనిపిస్తుంది. ఏంటి, నేను నిద్ర మాత్రలు మింగి అమి మింగింది అమిత్ గారి కోసమా చావాలనుకున్నాను, ఇప్పుడనా ఆ మాట మళ్ళొకసారి అని చెంప మీద మళ్ళొకటి పీకింది సరోజ. నీ మంచి కోసమే చెప్పాను అవని, ఎందుకు వారి జీవితంలోకి వెళ్ళటం, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా, నిన్నెందుకు కష్టపెట్టడం అనేసి అలా మాట్లాడాను అని సరోజ అంటుంటే అవని, ఛీ నోర్మి, అసలు నువ్వు మాట్లాడే అర్హత లేదు, నా పెళ్ళంటే పీక పిసికి చంపేస్తా, అక్షర జీవితం ఆగమవుతుంది అని నాన్న బాధపడుతుంటే నిద్ర మాత్రలు మింగానే కానీ నేను చచ్చినా దాని జీవితమైనా బాగుపడుతుంది, నీ మూలన ఇంకా అది ఎన్ని ఇబ్బందులు పడ పడాలో అని నే నేనంటూ లేకపోతే నువ్వంటూ ఇటువంటి చేయవు అని ఆ రోజు నిద్ర మాత్రలు మింగితే దాన్ని కూడా నీకు అవకాశంగా చేసుకున్నావు. నాకు తెలిసి నాన్న ఈరోజు నేను చేసిన పని అతని జీవితంలో మొదటిగానే చేసి ఉంటే అక్షర జీవితం నా జీవితం బాగా ఉండేవి అని అవని ఏడుస్తుంటే వంశీ గిరీశాన్ని పిలిచి లోనికి వెళ్ళండి అని చెప్పి వంశీ బయటనే నిలబడ్డాడు. గిరీశం ఏమైందమ్మా అని అవనిని అడిగాడు. అవని, మీరు మాట్లాడకండి నాన్న, ఎందుకు కన్నారు, ఇద్దరు ఆడపిల్లలను కన్నారు, ఆ మహాతల్లి ఇద్దరి జీవితాలను అగాధం చేస్తుందని తెలిసి కూడా మీరు మౌనంగా ఉన్నారు చూడు, నాకు అదే నచ్చటం లేదు అని అవని ఏడుస్తుంటే సరోజ, చూడండి చూడండి ఎన్నెన్ని మాటలు అంటుందో, దాని జీవితం కోసమే కదా నేను ఇంత బాధపడింది అని సరోజ అంటుంటే గిరీశం కూడా ఒక్కటి పీకాడు. అవని ఎప్పుడో అన్నది, నానా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని, కానీ నేనే అక్షర నోటి నుంచి అది తప్పిపోయిందా లేకపోతే తప్పించావా వినాలని ఒక ఆశతో ఇక్కడ ఉన్నాను, నువ్వు బయట నుంచి అయినా ఏదైనా చేస్తావు దాని జీవితాన్ని అని భయపడి ఇక్కడ ఉన్నందుకే దీని జీవితాన్ని కూడా బలిపెట్టావు. నువ్వు ఎంతటికైనా తెగించే ఆడదానివని తెలిసే భయంతో భగవంతునిపై భారం వేసి చూస్తున్నాను. ఈరోజు అవని చేసిన పని ఎప్పుడో చేయాల్సింది, చేసినా నువ్వు దరిద్రపు దానివి కనుక దాన్ని నన్ను చంపేసి వెళ్ళేదానివి. అందుకే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నాము. అంత అమాయకంగా ఉండే అవని ఎదురు తిరిగింది అంటే దాని ఆత్మాభిమానంపై ఎంతలా కొట్టి ఉంటావు నువ్వు. అమిత్తో ఏదో ఒకటి చేసి రెండో పెళ్లి చేసినా అమిత్ దానిని స్వీకరించకపోయినా కానీ అక్షర అన్న సుఖంగా ఉంటుంది అని నువ్వు ఏది చెబితే అది చేస్తూ వస్తుంది. ఈరోజు నువ్వు చేసిన ఎదవ పనులు మొత్తం అది చేసా నేను చేశామని చెప్పావా అందరి ముందు? ప్రతిరోజు చస్తూ బ్రతుకుతున్నాం అని గిరీశం బాధపడుతుంటే సరోజ, ఈ ఒక్కసారి నన్ను క్షమించండి, ఇక మనం అక్షర అమిత్ జీవితాల్లోకి వెళ్ళొద్దు, దీని జీవితం చక్కబడేలా చూద్దాము. ఆ పోలీస్ బాబుకిచ్చి పెళ్లి చేశామనుకో దీని జీవితం చక్కబడుతుంది అని వినయంగా గిరీశంతో అంటుంటే అవని రుద్రకాళిలా పైకి లేచి తల్లి అని కూడా చూడకుండాను నరికి పోగులు పెడతా, ఇక ఆపు పెళ్ళి అన్నావు అనుకో ఈసారి నీ ప్రాణం తీయటం కూడా తీయటానికి వెనకాడను అని సిగ్గుగా అనిపించటం లేదు. అతని ముందు ఎవరినో ప్రేమించాను, కడుపు అని నాటకం ఆడాను అని చెప్పిన దానివి రేపు అతనిని ఎలా పెళ్లి చేసుకోమని అడుగుతావు అని కోపంగా అవని అంటుంటే సరోజ ఏదోలా ఒప్పించి నేను పెళ్లి చేస్తా, ఈ ఒక్కసారి నా మాట వినవే అని అన్నది. అవని, నీకు సిగ్గు శరం లేకపోయినా అతనికి సిగ్గు శరం లేకపోయినా నాకు ఉంది. ఒకరిని ప్రేమించి కడుపు చేసుకుని ఇంకొకరి జీవితంలోకి వెళ్ళాలని నాకు లేదు. అతను చేసుకుంటాను అన్నా కానీ నేను చేసుకోను అని గట్టిగా అరచి అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళిపో, పెళ్ళి అని ఇంకోసారి అన్నావనుకో కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకుంటా నేను అని గట్టిగా అరిచింది. గిరీశం సరోజ అని బయటకు పద అన్నాడు. అవని ఏడుస్తూ పడుకుంది. వాళ్ళు వస్తున్నారు అనేసి వంశీ పక్కకు తప్పుకున్నాడు. గిరీశం సరోజ వారి రూంలోకి వెళ్ళిపోయి గిరీశంతో దాని బతుకు అలా అగాధం చేసుకుంటాను అంటే చూస్తూ ఎలా ఉంటాము? ఎలాగో అక్షర జీవితం సెట్ అయిపోయింది, మంచో చెడో ఏదో చేద్దాం అనుకున్నా. భగవంతుడు ఆ అక్షరని చల్లగానే చూశాడు. మరి దీని జీవితం అని నేను జీవితం నేను చేసింది తప్పే కాదనను, కానీ జీవితం అలా అగాధం చే ఉంటే చూస్తూ మీరైనా ఎలా ఉంటారు అని అన్నది. గిరీశం, నువ్వు కాస్త మనిషిలా మారితే భగవంతుడు దాని జీవితాన్ని కూడా చల్లగా చూస్తాడు. ఎప్పుడు ఎవరు కొంపనో కూల్చుదామా అని ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇలానే మన కొంపలు కూలతాయి అని గిరీశం చిరాగ్గా అన్నాడు. ఇంతలో వంశీ ఏమీ తెలియని వాడిలా గిరీశం దగ్గరికి మామయ్య మామయ్య అనుకుంటూ వచ్చాడు. వంశీ గిరీశంతో ఆ కేసు విషయమై ఆ ఊరు రేపు వెళ్తున్నా మామయ్య అన్నాడు. గిరీశం మౌనంగా ఉంటే వంశీ ఏమైంది మామయ్య అన్నాడు. సరోజకి గజాగజా వణుకు మొదలైంది. ఇప్పటి వరకు అవనితో జరిగిన దానికి ఆమెకు హార్ట్ వీక్ అయింది. ఇప్పుడు వంశీ వంశీ చేసేదానికి కాస్త గుండెలో నొప్పి మొదలైంది. సరోజ బలవంతంగా నిలదొక్కుని అవనికి పెళ్లి చేద్దామంటే చేసుకోను అని గోల చేస్తుంది అన్నది. వంశీ, ఆమెకు అమిత్ బ్రో మీద అంత మనసుంటే ఇంకా ఎవరిని చేసుకుంటుంది? అవని బాధ అవని పడుతుంది, మీరు మాత్రం ఏం చేస్తారు అన్నాడు.
గిరీశం వంశీతో, మా అవని అటువంటిది కాదు బాబు, దానికి పరిస్థితులు అనుకూలించటం లేదు, అది ఎవరిని ప్రేమించలేదు. ఇదిగో ఇది ఉంది కదా నా పెళ్ళం, ఇది చేసే వాటికి అది బలవుతుంది. దేవుడు దాని నుదుటిన ఎలా రాస్తే అలా అని గిరీశం బాధపడుతున్నాడు. సరోజ, బాబు అది ఎవరిని ప్రేమించలేదు, మీరు ఇష్టపడితే అని అన్నదో లేదో వంశీ, చిచి, ఆమె మనసులో అమిత్ ఉన్నాడని కడుపు కాకరగాయ వరకు వచ్చిందంటే ఇక ఎవరూ మార్చలేరు అని వంశీ బా మనసులో బాధపడుతూ కూడా సరోజాకి ఇంకొంచెం డోసు పెంచాలని అవనిని హీనంగా మాట్లాడుతున్నాడు. సరోజ అవని ఎదురుగా తిరగటం సరోజకి అవని ఎదురు తిరగటం, కేసు స్టార్ట్ అవ్వటం, వంశీ కూడా అవనిని చేసుకోనటం మూడు కలిపి తన హార్ట్ని బాగా వీక్ అయిపోతున్నాయి వల్ల సరోజ నేలకు ఒరిగిపోయింది. పాపం వంశీ సరోజకి డోస్ పెంచాలి అనుకున్నాడు, కానీ వంశీ మాటలు అవని విన్నది చూసుకోలేదు. సరోజ పడిపోగానే వంశీ దీపని పిలిచాడు. దీప సరోజాని చూసి తాను బాగా ఒత్తిడికి గురైందన్నయ్య అని చెప్పి ఒక ఇంజెక్షన్ వేసింది. సరోజ స్పృహ లేకుండా పడుకుంది. దీప సరోజకి ఇంజెక్షన్ చేసి తను ఇప్పుడు మేలుకోదు అని చెప్పి దీప అవని గదిలోకి వెళ్ళగానే అవని అప్పటికే ఒక ఐదారు స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకుని వాటర్ తాగుతుంది. అవి గొంతుకు అడ్డం పడటం వల్ల దగ్గు వచ్చి చేతిలో డబ్బా కింద పడ్డది. దీప వాటిని చూసి గట్టిగా కేక వేసింది. వంశీ వం కుటుంబ సభ్యులు అందరూ పరుగున అవని గదికి వచ్చారు. దీప భయం భయంగా వంశీతో, అన్నయ్య అవని వదిన స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకుంది, ఎన్ని వేసుకుందో తెలియదు అని ఏడుస్తూ చెబుతుంటే వంశీ కోపంగా వెళ్ళి అవనిని గట్టిగా చెంపపై ఒక్కటి వేశాడు. అవని షాక్గా చూస్తూ ఉంటే వంశీ, ఎన్ని వేసుకున్నావే చెప్పి చావు తొందరగా అని అన్నాడు. అవని వంశీ కొట్టడమే కాకుండా వే అంటున్నాడు అని గట్టిగా అతని గుండెల మీద చెయ్యి వేసి నెడుతూ, నీకెందుకు చెప్పాలి, అసలు నువ్వెవరు, ఎక్కువ మాట్లాడితే బాగుండదు అని అన్నది. గిరీశం ఆ డబ్బాని చూస్తూ, అందులో ఆరో ఏడో ఉంటాయమ్మా, నేను ఉదయం కూడా చూశాను అని అన్నాడు. దీప, అంటే ఆమె దగ్గినప్పుడు ఒక ఒక రెండు బయటికి వచ్చాయి, ఐదు మింగేసింది. దీప వంశీని పక్కకు పిలిచి, వదినని నిద్రపోకుండా ఏం చేస్తావో చెయ్యి, నేను వెంటనే వెళ్ళి విరుగు దీనికి విరుగుడు అయ్యే ఇంజెక్షన్ పట్టుకొని వస్తాను, కానీ ఎట్టి పరిస్థితిలో తను నిద్రపోకూడదు అని చెప్పింది. దీప డ్రైవర్ని తీసుకుని పరుగున వెళ్ళింది. వంశీ అక్షరతో, బంగారం అందరినీ తీసుకుని వెళ్ళు, దీన్ని నేను చూసుకుంటాను అన్నాడు. అక్షర, అందరినీ మనం బయటికి వెళదాము, బావ చూసుకుంటాడు అన్నాడు కదా అంటే గిరీశం, అమ్మ దాన్ని ఆ పరిస్థితిలో వదిలేసి ఎలా అన్నాడు. అక్షర, నాన్న అక్కని బ్రతికించుకోవటం బావకు తెలుసు, మీరేమీ ఆందోళన పడకుండా వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ ఏర్పాట్ల గురించి పెద్దవాళ్ళు మాట్లాడుకోండి అన్నది. అక్కడ ఉన్న పెద్దవాళ్ళకి అవని పరిస్థితి ఏమిటి, అక్షర మాట్లాడుతుంది ఏమిటి అర్థం కావటం లేదు. కానీ ఎవరికైనా చిన్న ఆపద కలిగితేనే అక్షర విలవిలలాడుతుంది. అటువంటిది ఈరోజు అంత ధైర్యంగా అవని ఆ పరిస్థితిలో ఉన్నా కూడా పెద్దలకే ధైర్యం చెబుతుంది అంటే వారికి తెలియనిది ఏదో జరుగుతుంది అని అర్థమైంది. గిరీశం కూడా అక్షర మాటలకు దానికి ఏమీ కాదు కదా తల్లి అన్నాడు. అక్షర, నానా అక్కకేమీ కాదు, మనం వెళ్దాం పదండి అని అందరినీ ఆ గదిలో లేకుండా చేసింది. వంశీ తలుపు గడియ పెట్టి అవని దగ్గరికి వస్తుంటే అవని కోపంగా, ఏంటి నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు, నువ్వు కూడా ముందు ఈ గది నుంచి వెళ్ళు అని గట్టిగా అన్నది. వంశీ బాధగా అవనిని కౌగలించుకుని, నువ్వు లోకాన్ని వదిలి వెళ్ళిపోతాను అంటే నేనైపో నేనేమైపోతాను అనుకున్నావు? ఆ టాబ్లెట్లు వేసుకునే ముందు నాకు కూడా ఇచ్చుంటే నేను కూడా వేసుకుందును కదా, ఇద్దరము కలిసి వెళ్ళిపోదుం కదా అన్నాడు. అవని, ఏంటి మా అమ్మని భయపెడుతున్నట్టు నన్ను కూడా ఇలా నాటకమాడి బుట్టలో వేసుకుందామనుకుంటున్నావా? అది జరగని పని, ముందు నువ్వు గది దాటి బయటికి వెళ్ళు అని వంశీని గట్టిగా నెట్టేస్తుంది. వంశీ, అవని ప్లీజ్, నేను చెప్పేవి కనీసం వినటానికైనా ప్రయత్నించు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నాటకం కాదే నిజం చెబుతున్నా, వినవే నా మాట అని ఎంత లాలనగా చెప్తున్నాడు. అవని, నేనెవ్వరి మాట వినను, ఎవ్వరినీ నమ్మను, నాకు ఈ క్షణం చావు ఎందుకు రాలేదా అని బాధపడుతున్నాను, ఇంతమంది నటించే వారి మధ్య నాలాంటిది బ్రతకకూడదు అని అంటుంటే వంశీ అవనిని గట్టిగా కొట్టాడు. అవని తుల్లి వెళ్ళి బెడ్ మీద పడ్డది. వంశీ ఫ్లోర్ మీద కూర్చొని అవని చూస్తూ, చూడవే నా కళ్ళు అబద్ధం చెప్తున్నాయా? నీపై ఎంత ప్రేమ ఉందో కనిపించటం లేదా? నీవు లేని జీవితాన్ని ఊహించుకోలేక సతమతమైపోతున్నా. అటువంటి క్షణంలో క్షణంలో నాకు మళ్ళీ జీవితం ఉందని తెలిస్తే నా అంత అదృష్టవంతుడు లేడని ఎంత ఆనందపడిపోయా. ఇంతలోనే నువ్వు ఇలా నా నుంచి వెళ్ళిపోతానంటే నేనేమైపోతాను? కొంచెమైనా ఆలోచన ఆలోచించవా? కొంచెం నేను చెప్పేది వినవే, నీకు దండం పెడతా అని అవని కాళ్ళు తన ఒడిలో పెట్టుకుని వేళ్ళు మెల్లగా గుంజుతూ, నాకు ఒక పది నిమిషాలు టైం ఇయ్యి, తర్వాత నీ ఇష్టం అని వంశీ కన్నీళ్లు అవని పాదాల మీద పడగానే అవని, ఏంటి ఇతను ఇంత హోదాలో ఉండి నా కాళ్ళు పట్టుకోవటమే కాకుండా నేనేదో అయిపోతుంటే అతని కళ్ళు వర్షించటం ఏమిటి అని ఒక్కసారిగా ఆశ్చర్యంతో వంశీని చూసింది. వంశీ కన్నీళ్లు ఆగటం లేదు. అవనికి మత్తు మత్తుగా కళ్ళు మూతలు పడుతూ ఉన్నాయి. అవని బెడ్ మీదకి ఒరిగిపోయింది. వంశీ ఒక్కసారిగా అవనిని చేరి, ప్లీజ్ నీకు దండం పెడతా, ఒక్కసారి నా మాట విను అని ఎంత కదిపినా ఆమె కళ్ళు మూస్తూ తెరుస్తూ నాకేమీ వినాలని లేదు, ప్లీజ్ నన్ను వదిలేయండి అన్నది.
అవనిని తన పైకి తీసుకుని వంశీ పెదవులు జత చేశాడు. తన ప్రేమను ఆ ముద్దులో తెలుపుతుంటే అవనికి మత్తుగా కోమాలోకి వెళుతుంటే అతని ముద్దుకి ఒక్కసారిగా ఆమె బాడీలో నరాలు యాక్టివేట్ అయ్యి కళ్ళు పెద్దవి చేసింది. అవనికి వంశీ ఎందుకు అంత బాధపడుతున్నాడో అర్థం అవటం లేదు. కానీ అతను నటించటం లేదు అనేది మాత్రం ఆమె మనసుకు తెలుస్తుంది. అతను చెప్పేది వినాలని ఆమెకు కూడా ఆమె కూడా ప్రయత్నిస్తుంది. కానీ ఆమె వేసుకున్న టాబ్లెట్లు ఆమెను మత్తులోకి తీసుకుని వెళుతుంటే వంశీ గట్టిగా అవని పెదవులను ఘాటు పెట్టేశాడు. అవని ఒక్కసారిగా వంశీని నెట్టి తన పెదవుల నుంచి వస్తున్న రక్తాన్ని చూసుకొని నువ్వేం చేస్తు మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా అని యాక్టివ్గా మాట్లాడటం మొదలుపెట్టింది. వంశీకి లోపల ఆనందంగా ఉండి అవనికి అన్నీ గుర్తు చెయ్యాలి అని అతని సెల్లు ఓపెన్ చేసి ఆమె కాలేజీ డేస్ నుంచి అతను భద్రపరుచుకున్న అవని ఫోటోలు తీసి అవని చేతిలో పెట్టాడు. అవని ఒక్కొక్కటి చూస్తూ ఆ రోజులు గుర్తు చేసుకుంటుంది. అంటే ఇతనికి నేను ఎప్పటి నుంచో తెలుసా, నన్ను ప్రేమిస్తున్నాడా అన్న ఆలోచన ఆమెకు కలిగింది. అవని, సార్ మీరు నన్ను ప్రేమించి ఉండవచ్చు, కానీ నేను మిమ్మల్ని ప్రేమించలేను. మీరు నన్ను ఇంతలా ప్రేమించినా ఇందాక మా అమ్మ నాన్నతో నా మనసు నిండా అమిత్ ఉన్నారు అన్నారు, కడుపు కాకరగాయ అన్నారు. నన్ను ఇంతలా ప్రేమించిన వారు నా మనసులో ఇంకొకరు ఉన్నారు అనగానే వద్దు అనుకున్నారు. నాలాంటిది మీ ప్రేమకు అర్హురాలు కాదు. ప్లీజ్ మీరు నాపై పెంచుకున్న ఆశలు తుంచుకోవటం చాలా మంచిది అని అన్నది. వంశీ, ప్లీజ్ అవని, నేను ఆ మాటలు మీ అమ్మకి కొంచెం డోస్ చే కొంచెం వీక్ చేయాలని అన్నా కానీ నీపై అనుమానంతో కాదు, నువ్వేంటో నాకు తెలుసు, నా మాట విను, నేను నిన్ను అనుమానించటం లేదు అని లాలనగా చెప్పాడు. అవని, లేదు, జీవితంలో ఇది ఎప్పటికీ మాయని మచ్చ, వద్దు, నన్ను ప్రేమించటం ఆపేయండి, నేను మీకు తగను, మీ ప్రేమకు కూడా తగను, నేను బ్రతికి మీతో జీవితం పంచుకున్న ప్రతి క్షణం అమిత్తో ప్రేమ కడుపు అనే నాటకం వేధిస్తూనే ఉంటుంది. మీకు పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ నేను మా అమ్మ మాటలకు తల వగ్గి అతని బిడ్డకు కూడా తల్లిని కావాలని అనుకున్నాను. అప్పుడే నేను చచ్చిపోయినా బాగుండేది, ఆ మచ్చ అనేది నాకు ఉండకపోయేది. మా అమ్మ నాటకం అని అక్కడ చెప్పింది, కానీ అది నాటకమేమీ కాదు అని అవని బాధగా సరోజ తన హాస్పిటల్కి తిప్పటం అన్నీ చెప్పింది. వంశీ, అదంతా అబద్ధం అవని అని అన్నాడు. అవని, కాదు, అంతా నిజమైన ప్రాసెస్ నడిచింది, నేను ప్రె ప్రెగ్నెంట్ అని చెప్పారు, అటువంటి నాతో మీకు ప్రేమ సాగదు అని అవని అంటుంటే వంశీ అతనితో, మీరు హాస్పిటల్కి వచ్చిన రోజు దీప అంతా నాకు చెప్పింది, అక్కడ ఏ ప్రాసెస్ నడవలేదు, నన్ను నమ్మవే అని వంశీ ఎంతలా చెప్తున్నా అవని, లేదు, మా అమ్మ చాలా డబ్బులు ఖర్చు పెట్టింది, ఇది ముమ్మాటికి నిజం అని గట్టిగా అన్నది.
వంశీ ఎంత చెప్పినా అవని వినటం లేదు అని వంశీ తల్లిదండ్రులతో వంశీ దీప ఉన్న ఫోటో చూపించాడు. వీళ్ళు నీకు తెలుసా అని. అవని ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. అవని వీళ్ళు నీకు తెలుసా అని గట్టిగా అన్నది. అవని అలా చూస్తూ వంశీకి ఆనందం అవనిని అలా చూస్తుంటే వంశీకి ఆనందం ఎక్కువైంది. వీళ్ళు నీకు గుర్తున్నారా అని అడిగాడు. అవని వంశీ తల్లిదండ్రులను చూపిస్తూ వీళ్ళు చిన్నప్పుడే చనిపోయా నా చిన్నప్పుడే చనిపోయారు. ఇతను నాకు బావ అవుతాడు. ఈ అమ్మాయి అతని చెల్లెలు. మా నానమ్మ దగ్గర పెరిగారు అని బాధగా చెప్పింది. వంశీ వెంటనే వంశీ అమ్మమ్మతో దిగిన ఫోటో చూపించాడు. అవని మా నానమ్మ మా బావ అని అన్నది. తర్వాత సరోజ వంశీ మేనమామ అవని ఉన్న ఫోటో చూపించాడు. ఒక్కసారిగా అవని కళ్ళు పెద్దగా పెద్ద పెద్దవి చేస్తూ చూస్తూ ఇవన్నీ మీ దగ్గర అంటే మీరు అని ఆశ్చర్యంగా వంశీని చూస్తుంది. వంశీ అర్థం కాలేదా నీకు అని అన్నాడు. అవని కృష్ణ బావ అన్నది గట్టిగా. వంశీ ఆనందంగా నవ్వుతూ అవనిని తన గుండెలకు పొదువుకొని అవును నీ వంశీ కృష్ణ బావని అన్నాడు. అవని వంశీని నెట్టేస్తూ అంటే నీకు అన్నీ తెలుసా అన్నది. వంశీ నిన్ను నాకు టైం ఉన్నప్పుడు నేను ఫాలో చేశాను, కానీ నా ఆశయం కోసం ఎంతో కష్టపడి నిన్ను ప్రేమలో పడేయాలి అనిపించలేదు. కానీ నా గుండెల నిండా నువ్వు ఉన్నావు. నువ్వు నా దానివి అయితే, నా ప్రేమ నిజమైతే ఎప్పటికీ నువ్వు నా దానివే అనుకున్నాను. నేను అన్నీ సెట్ చేసుకుని నిన్ను చే చేరుకోవాలి, నా ప్రేమను నీకు చెప్పి నా దాన్ని చేసుకోవాలి అని ఎంతో ఆశతో వచ్చాను. కానీ నీకంటే ముందే అక్షర మా లైఫ్లోకి ఒక దేవతలా వచ్చింది. ఆ రోజు నీ రూపురేఖలతో ఉన్న అక్షరాను అడిగితే అక్షర కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల తను ఏమీ చెప్పలేదు. కానీ అక్షరాకి మీరందరూ తెలుసు. అయినా అక్షర అప్పుడు నాకేమీ చెప్పలేదు. మాకు అక్షర చేసిన మేలు అంతా ఇంతా కాదు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి. వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.